ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు చాలా జలసీగా ఉంది. ఎందుకంటే మా ఊరు పిఠాపురం కాదుగా, మీకు ఆ ఛాన్స్ దొరికింది. సో ఒక మంచి వ్యక్తిని ఇక్కడ ఎన్నుకోవడానికి ఒక అవకాశం దొరికిందంటే నిజంగా మీ అంత అదృష్టవంతులు ఎవరు లేరు. రాజకీయాలంటే మీకు అందరికీ తెలిసిందే, నాలుగు డబ్బులు సంపాదించుకోవడానికి వస్తారు తప్ప సేవ చేయాలన్న ఉద్దేశం ఎవ్వరికి ఉండదండి. ఉత్తమ మాట అది. సేవ చేస్తామని అంటారు తప్ప ఎలక్షన్ టైంలో సేవ చేయాలన్న ఉద్దేశం ఎవరికి ఉండదు. మనం ఎంత సంపాదించుకోవాలి, ఎలా సంపాదించుకోవాలన్న ఆలోచన ఉంటుంది తప్ప వేరే ఉద్దేశం ఏమి ఉండదు. బట్ అక్కడక్కడ ఎక్కడో ఒక దొరుకుతారు మనకి మంచి వ్యక్తులు, అదే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి. ఇవాళ ఆయన సినిమాల్లో పనిచేస్తే రోజుకి 5 కోట్లు ఇమ్మన్నా ఇస్తారు, 8 కోట్లు ఇమ్మన్నా ఇస్తారు. కానీ అవన్నీ వదిలేసుకొని ఆ డబ్బుని లెక్క చేయకుండా వచ్చి ప్రజలకు ఏదో చేయాలి, ప్రజల్లో ఉండాలి, ప్రజల్లో మమేకం కావాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి వ్యక్తి ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకొని అటు సంపాదించుకోరావడం, అటు ఖర్చు పెడతారు, అటు సంపాదించుకోరావడం, అటు ఖర్చు పెడతారు. ఇంత అమాయకుడు అంటామా? మీరు ఏమంటారు చెప్పండి? ప్రజా సేవ కోసం ఇంత త్యాగాలు చేసేటటువంటి వాళ్ళు ఎక్కడో కానీ మనకు దొరకరు. సో అలాంటి వ్యక్తి మీకు దొరికారంటే మీ అంత అదృష్టవంతులు నా దృష్టిలో అయితే ఇంతకంటే అదృష్టవంతులు లేరు. పిఠాపురం అంత అదృష్టవంతులు ఇంకొకరు లేరు. ఇవాళ పిఠాపురం అనేటటువంటిది ప్రపంచ పటంలోనే తెలుస్తుంది. ఎందుకంటే ప్రపంచం అంతా మన తెలుగు వాళ్ళు ఉన్నారు, ప్రపంచం అంతా మన తెలుగు వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ అదే దృష్టితో చూస్తున్నారు, ఎక్కడ ఈ పిఠాపురం, ఆ పిఠాపురం వాళ్ళు ఎంత మెజారిటీ ఇచ్చి గెలిపిస్తున్నారు అనేటటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు గుచ్చి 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 చూస్తున్నటువంటి రోజు ఇది. అంతటి గొప్ప అవకాశం మీకు ఇచ్చారు ఆయన. సో ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. గెలిపించడం నా ఉద్దేశంలో అయితే పెద్ద గొప్ప విశేషం కాదు. ఎంత మెజారిటీ అవతల డిపాజిట్ కూడా లేకుండా చేసే విధంగా మనం ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం జార విడుచుకోకండి. విడుచుకుంటే మన అంత దురదృష్టవంతులు ఇంక ఉండరు ప్రపంచంలో, అది గుర్తుపెట్టుకోండి. ఇవాళ మేము యాక్టర్లు, సరే నేను బంధువు అంటాము, లేకపోతే ఇంకోటి అంటాము, ఇంకోటి అంటాము, లేకపోతే మాకు సంబంధించిన వ్యక్తి కాబట్టి వచ్చారు అనుకోవచ్చు. కానీ ఇక్కడ మేడం ఉన్నారు చూడండి, పెద్ద డాక్టర్ ఆమె. ఆమెకి ఏం కర్మ చెప్పండి? ఇంతలో ఇట్లా పడి రోడ్ల మీద పడి చేతులు పట్టుకుని బతిలాడుకోవాల్సిన అవసరం ఏంటి? సో ఎందుకు వచ్చారు అంటే ఆవిడ గుర్తించింది, ఒక మంచి వ్యక్తిని మనం ఎలాగైనా గెలిపించాలి, మనం చేయూతని ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశం ఆవిడకు వచ్చింది కాబట్టి ఇలా మా వెనక పడి తిరుగుతుంది. సో ఇలాంటి వాళ్ళకి మనం కృతజ్ఞత మనం చెప్పాలి, ధన్యవాదాలు చెప్పాలి. So all the best to all people.
జై జనసేన, జై జనసేన.
వచ్చిందిగా?